సిద్దిపేట పట్టణంలోని విద్యుత్ కేంద్రంలో 220 kV by 132 kV transformers పేలిపోయి విద్యుత్ అంతరాయం కలిగిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జే పాటిల్ మరియు విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖ అధికారులతో కలిసి పరిశీలించి ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకొని గృహ వాణిజ్య అవసరాలతో పాటు వ్యవసాయ అవసరాలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా విద్యుత్ సరఫరా చేయాలని అధికారులను ఆదేశించారు.
నిన్న జరిగినటువంటి అగ్ని ప్రమాదం సబ్స్టేషన్కు సంబంధించి వెంటనే విద్యుత్ శాఖ అధికారులు హైదరాబాద్ నుంచి జగత్ రెడ్డి గారు కావచ్చు, ఫైర్ ఆఫీసర్స్ కావచ్చు, లోకల్గా ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు, కలెక్టర్ గారు అందరూ వచ్చి దాన్ని ప్రమాదం నుంచి పక్కనున్నటువంటి ఇతర ట్రాన్స్ఫార్మర్స్ మీద ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా అక్కడ ఉండబడేటువంటి లోడ్ 160 అండ్ 100 మెగావాట్స్ ఉన్నటువంటి వాటికి ప్రమాదం వాటిల్లకుండా చర్యలు తీసుకున్నారు. దాని తర్వాత విద్యుత్ అంతరాయం ఏదైతే విద్యుత్ యొక్క ప్రమాదం వల్ల విద్యుత్ నిలుపుదల ఆగిపోయిందో దాన్ని వెంటనే రిస్టోర్ చేసి హౌస్ హోల్డర్స్ అందరూ కూడా నిన్న ఇవ్వడం జరిగింది. రైతులకు సంబంధించి వాళ్ళ మార్నింగ్ 5 గంటలకు వాళ్ళందరికీ కూడా రిస్టోర్ చేసినారు. సో ఈ ప్రమాదానికి జరిగిన సంఘటన మీద ప్రాథమిక విచారణ చేయమని చెప్పడం జరిగింది ప్రభుత్వం పక్షాన. అది నష్టం అంచనా వేయడంతో పాటుగా ఇది జరగడానికి గల కారణాలు కూడా తెలుసుకోమని చెప్పినాం. తప్పకుండా ఇది దాని యొక్క ఏజ్ అంటే అది ఎస్టాబ్లిష్ చేసి చాలా కాలమైంది, దాని యొక్క మెషిన్ కెపాసిటీ కంటే ఎక్కువ కూడా పనిచేసింది అనేటువంటి మాట ప్రిలిమినరీగా చెప్తా ఉన్నారు. కాబట్టి సరే, ఏది ఏమైనా ఈ ట్రాన్స్ఫార్మ్ ఈ యొక్క సబ్స్టేషన్లో జరిగిన ప్రమాదం వల్ల రైతులకు కానీ కన్జ్యూమర్కి కానీ విద్యుత్ సరఫరాలో ఎటువంటి అంతరాయం ఉండదు, ఎటువంటి ఆందోళన చెందని సందర్భంగా కోరుతున్నాను.